హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, two top quality Bhimavaram రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక పదిహేను పిల్లల వై యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. బ్రదర్ దగ్గర వచ్చేసి మొత్తం పదిహేను పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటికి సంబంధించిన ఫాదర్ మదర్ కావాలంటే పర్సనల్గా పెడతానని చెప్పడం జరిగింది. మొత్తం పదిహేను పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే నెల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. చూడొచ్చు, బ్రదర్ దగ్గర క్వాలిటీ మాత్రం ఇప్పుడు టూ టాప్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. మొత్తం పదిహేను పిల్లలు ఉన్నాయి. వయసు వచ్చేసి నెల రోజులుగా చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి వెయ్యి రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో పదిహేను పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే ఒంగోలుగా బ్రదర్ మనకి చెప్పారు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.